ఇవాళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. మధ్యాహ్నం 1:30 ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరనున్నారు. మధ్యాహ్నం 2:15 కొత్తపేట మండలం వానపల్లికి ఆయన చేరుకుంటారు. మధ్యాహ్నం 2:35 వానపల్లిలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక వద్దకు సీఎం చేరుకుంటారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలో ప్రజలను ఉద్దేశించి సీఎం చంద్రబాబు ప్రసంగిస్తారు. ఆ తర్వాత సాయంత్రం 5:40 హెలికాప్టర్లో రాజమండ్రికి పయనమవుతారు. సాయంత్రం 6:10 రాజమండ్రి నుంచి హైదరాబాద్లోని ఆయన నివాసానికి చేరుకుంటారు సీఎం చంద్రబాబు. ఇక ఇవాళ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనకు సంబంధించిన వివరాలు మనకు చిరంజీవి అందిస్తారు. చిరంజీవి, స్కెడ్యూల్ ఎలా ఉంది? సీఎం పర్యటన స్కెడ్యూల్.
కృష్ణ, ఈ రోజు కోనసీమ జిల్లాలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఏర్పాట్లపై కొంచెం ప్రభావం పడిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఎలిఫ్యాడ్ ఏర్పాటుపై మరియు అక్కడ అధికారులు తర్జన మర్జన పడుతున్నారు. వర్షం కారణంగా ముందు టెంపుల్ ఒక దేవాలయం దగ్గర అనుకున్న దాన్ని మళ్ళీ పంచాయతీ ఆఫీసులోకి మార్చడం జరిగింది. అయితే ఉదయం 11 గంటలకు షెడ్యూల్ ప్రారంభం అవ్వాలి. అయితే తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో షెడ్యూల్ మళ్ళీ మధ్యాహ్నానికి వాయిదా వేశారు. అయితే అనుకున్న దానికన్నా మళ్ళీ ఒక 4 గంటల ఆలస్యంగా షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఏదైతే ఉందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు ఈ రోజు కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామానికి చేరుకుంటారు. అక్కడ ఈ గ్రామీణ జాతీయ పథకంతో పాటు గ్రామ సభల్లో ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక గ్రామ సభలు ప్రతి జిల్లాలో కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా గ్రామ సభలను ఏర్పాటు చేయాలని ఇప్పటికే చంద్రబాబు ఇటు డిప్యూటీ సీఎం పవన్ కూడా పిలుపునిచ్చారు. గ్రామ సభ నిర్వహణలో భాగంగా ప్రతి పంచాయతీ పరిధిలో నీటి సదుపాయాలు, మౌలిక సదుపాయాలు, అలాగే పారిశుద్ధ్య వ్యవస్థ, వీధి దీపాలు, సీసీ రోడ్లకు సంబంధించి వివిధ కార్యక్రమాల ద్వారా అర్జీలు తీసుకుని దాన్ని గ్రామ సభల ద్వారా పరిష్కరించాలని కూడా ఇప్పటికే అధికారులకు సీఎం సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ వానపల్లిలో ఈ కార్యక్రమాన్ని హట్టహాసంగా ప్రారంభించాల్సి ఉంది. అయితే వర్షం దానికి ఆటంకంగా మారింది. మధ్యాహ్నం ఈ కార్యక్రమం జరుగుతుందా లేదా వాయిదా పడుతుందా అన్న దానిపై కూడా వేచి చూడవలసి ఉంది. Jyotsna.
Okay, right Chiranjeevi.